హాయ్ అండి. లైవ్లో ఒక్కరైనా వచ్చినందుకు thanks అండి. లైవ్లో వచ్చిన వాళ్ళు ఒక లైక్ చేయండి లైవ్ని. నేను ఇక్కడ దీపావళి సేల్ చేద్దాం అనుకుంటున్నాను. Thanks for like అండి. అలాగే మీ కమెంట్స్ కూడా నాకు కమెంట్ చేయండి. అలాగే హాయ్ అండి. హాయ్. లైవ్‌లో వచ్చిన వాళ్ళందరూ నాకు ఒక లైక్ చేసేయండి. చాలా హెల్ప్‌ఫుల్‌గా ఉంటుంది. నేను ఇక్కడ hair accessories, handmade hair accessories Deepavali సేల్‌లో పెడదాం అనుకుంటున్నాను. మీకు సపోర్ట్ కావాలండి. లైవ్‌లో ఉన్న వాళ్ళందరూ ఒక లైక్ ఇస్తే నాకు చాలా సపోర్టివ్‌గా ఉంటుంది. మీ సపోర్ట్ ఉంటే ఏదైనా అవ్వచ్చు కదండీ! అందుకనే ఒక్క లైక్ ఇయ్యండి. మీరు లైక్ ఇచ్చిన కొద్దీ ఇంకా రీచ్ అవుతుంది ఈ వీడియో. లైవ్‌లోకి వచ్చిన వాళ్ళందరికీ చాలా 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 thanks అండి. లైవ్‌లో ఉన్న వాళ్ళు ఒక్క చిన్న లైక్ ఇచ్చేయండి. అలాగే మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో అలాగే కమెంట్ కూడా చేయండి. నా వీడియోస్ ఎక్కడి దాకా రీచ్ అవుతున్నాయని నాకు ఒక ఐడియా ఉండాలి కదా! అందుకని లైవ్‌లో ఉన్న వాళ్ళు ఒక్క లైక్ ఇవ్వండి. నేను ఇక్కడ హ్యాండ్‌మేడ్ యాక్సెసరీస్ అనమాట. సెంటర్ క్లిప్ అయినా కానీ ఇప్పుడైతే సెంటర్ క్లిప్స్ అంతే అవైలబుల్లో ఉన్నాయండి. లైవ్‌లో. నేను ప్రిపేర్ చేసినవి అనమాట. చాలా రీజనబుల్ ప్రైసెస్‌లో నేను ఇస్తున్నాను మీకు అందరికీ. లైవ్‌లో ఉన్న వాళ్ళు ఒక్క లైక్ ఇవ్వండి చాలు. లైవ్‌లో లైక్ ఇస్తే అది చాలామందికి రీచ్ అవుతుంది ఈ వీడియో లైవ్. నేను ఇప్పుడు హెయిర్ యాక్సెసరీస్ చూపిస్తున్నానండి. చాలా రీజనబుల్ ప్రైజెస్‌లో ఇద్దాం అనుకుంటున్నాను. వన్ బై వన్ చూపిస్తాను ఇప్పుడు. ఇది ఫస్ట్ డిజైన్ అండి. ఇది ఫస్ట్ డిజైన్ అనమాట, సెంటర్ క్లిప్. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 50 రూపీస్ అండి. అంటే పెద్ద సైజ్ ఉంటుందన్నమాట ఇది. పెద్ద సైజ్ సెంటర్ క్లిప్. ఇదిగోండి, పెద్ద సైజ్ సెంటర్ క్లిప్ అనమాట ఇది. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 50 రూపీస్ అండి. ఎవరికైనా కావాలి అంటే నా వీడియోస్లో నా నంబర్ ఉంటుందండి, దానికి స్క్రీన్ షాట్ తీసి నాకు మెసేజ్ చేయొచ్చు మీరు వాట్సాప్లో. ఓన్లీ మెసేజెస్ అండి. వాట్సాప్లో నాకు ఏ డిజైన్ నచ్చితే ఆ డిజైన్ది స్క్రీన్ షాట్ తీసి ప్రైస్ డీటెయిల్స్ అయినా కానీ, కలర్ కస్టమైజేషన్ కైనా కానీ, అలాగే డిజైన్ కస్టమైజేషన్ కూడా చేస్తామండి. ఇది పెద్ద సైజ్ క్లిప్ అనమాట. Only for 50 rupees. Only 50 rupees అనమాట. ఇది హ్యాండ్మేడ్ అండి. హ్యాండ్మేడ్ మీకు తెలుసు కదా. సెంటర్ క్లిప్ మీకు బల్క్లో కావాలంటే కూడా బల్క్లో కూడా నేను చేసిస్తానన్నమాట. ఇది ఫస్ట్ అండి, ఫస్ట్ డిజైన్. ఇది సెకండ్ అండి. సెరామిక్ గోల్డ్ అనమాట. సెరామిక్ గోల్డ్లో డ్రాప్ షేప్స్ ఉన్నాయి దీంట్లో. అలాగే సెరామిక్ వైట్ది రౌండ్ షేప్ ఉన్నాయన్నమాట. ఇది కూడా పెద్ద సైజ్ క్లిప్ అండి. దీని ప్రైస్ కూడా 50 రూపీసే. చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఇస్తున్నానండి, దివాళీ సేల్ కాబట్టి. Only for 50 rupees. పెద్ద సైజ్ హ్యాండ్మేడ్ సెంటర్ క్లిప్స్ అండి ఇవి. పెద్ద సైజు అన్నమాట. మీకు దీంట్లో కలర్ కస్టమైజేషన్ అయినా కానీ, అలాగే డిజైన్ కస్టమైజేషన్ కైనా కానీ చేసిస్తామండి. బల్క్లో కూడా తీసుకుంటాను ఆర్డర్ నేను. మీకు ఎవరికైనా నచ్చితే నాకు వాట్సాప్ చేయండి. నా వీడియోస్లో నంబర్ ఉంటుందన్నమాట నాది, దానికి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. నెక్స్ట్ ఇంకా వీడియోస్, ఇంకా సెంటర్ క్లిప్స్ ఉన్నాయండి, అవి కూడా చూపించేస్తాను అనమాట.
ఇదిగోండి, ఇది ఇంకో డిజైన్ సెంటర్ క్లిప్ అనమాట. దీని ప్రైస్ వచ్చేసి ఇది కూడా 50 రూపీస్ అండి. ఇది కూడా 50 రూపీస్. ఇది కూడా 50 రూపీస్. ఇవన్నీ కనిపించిన సెంటర్ క్లిప్స్ అన్నీ 50 రూపీస్ అండి. ఇవి హ్యాండ్మేడ్ సెంటర్ క్లిప్స్ అనమాట. నేనే ప్రిపేర్ చేసినవి. కలర్ కూడా కస్టమైజ్ చేస్తాను, అలాగే డిజైన్స్ కూడా కస్టమైజ్ చేస్తాను. మీకు ఎవరికైనా నచ్చితే నాకు వాట్సాప్ చేయండి, వాట్సాప్ నెంబర్కి. ఇది ఇంకో డిజైన్ సెంటర్ క్లిప్ అండి. ఇది కూడా పెద్ద సైజ్ సెంటర్ క్లిప్పే. ఇది బ్రూచ్ మెటీరియల్తో చేసిందనమాట. దీని ప్రైస్ కూడా 50 రూపీస్ అండి. పెద్ద సైజ్ సెంటర్ క్లిప్స్ అన్నీ 50 రూపీస్. ఇది కూడా 50 రూపీసే. ఇంకో డిజైన్ అండి. దీని ప్రైస్ కూడా 50 రూపీసే. నేను ఎందుకు ఆల్మోస్ట్ వైట్ కలర్ ఏ యూస్ చేస్తున్నానంటే స్టోన్స్ ఇవి అన్నిటిపైన మ్యాచ్ అయిపోతాయని. మీకు దీంట్లో కలర్ కస్టమైజేషన్ అయినా కానీ అలాగే డిజైన్ కస్టమైజేషన్ అయినా కానీ కావాలి అంటే నేను మీకు చేసిస్తానన్నమాట. మీకు ఎవరికైనా కావాలి అంటే నా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేసేయండి.
ఇది కూడా 50 రూపీసే. మీకు దీంట్లో కలర్స్ కావాలన్నా కానీ, ఏవైనా డిజైన్స్ కావాలన్నా కానీ నేను కస్టమైజ్ చేసి ఇస్తానన్నమాట. ఇది కూడా 50 రూపీసే. ఇది కూడా సెరామిక్ గోల్డ్ ఉందన్నమాట ఇది. దీని ప్రైస్ వచ్చేసి ఇది కూడా 50 రూపీసే. మీకు ఎవరికైనా కావాలంటే నాకు వాట్సాప్లో వాట్సాప్ చేసేయండి. ఇదిగోండి, దీని ప్రైస్ కూడా 50 రూపీస్. ఈ లైవ్లో ఇన్నే చూపిస్తున్నానండి. ఇంకా నెక్స్ట్ లైవ్ కండక్ట్ చేస్తే ఇంకొన్ని వీడియోస్ చూపిస్తాను, ఇంకొన్ని డిజైన్స్ చూపిస్తాను. మీకు ఎవరికైనా ఈ డిజైన్స్ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 50 రూపీస్. ఈ క్లిప్స్ అన్ని ప్రైజెస్ వచ్చేసి 50 రూపీస్. నేను రీజనబుల్ ప్రైజెస్లోనే ఇస్తున్నానండి ఈ క్లిప్స్ అన్నీ. దీపావళి సేల్ అన్నమాట. Price only 50 rupees. Price only 50 rupees. లైవ్లో ఉన్న వాళ్ళు ఒక్క లైక్ ఇవ్వండి.
ఇది గ్లాస్ ఫినిషింగ్ అనమాట కుందన్. ఇదేమో సెరామిక్ గోల్డ్ షేడ్లో, ఇది వైట్. ఇవి బ్రూచెస్తోని ప్రిపేర్ చేస్తారు కదా అవి అన్నమాట, బ్రూచెస్ మెటీరియల్తో చేసింది. ఇవేమో ఇవన్నీ వైట్. నేను ఆల్మోస్ట్ వైట్ ఎందుకు ప్రిఫర్ చేస్తానంటే ఇవన్నిటికీ సెట్ అయిపోతాయి, ఆర్డర్ చేసుకోవడం కూడా అందరికీ వీలవుతుంది కదా, అందుకని నేను దీపావళి సేల్లో ఇవి ఓన్లీ 50 రూపీస్కి పెట్టేస్తున్నానండి. లైవ్లో ఉన్న వాళ్ళు ప్లీజ్ ఒక లైక్ చేయండి. వీటి ప్రైసెస్ ఓన్లీ 50 రూపీస్. దీంట్లో డిజైన్ కస్టమైజేషన్ అన్న కానీ అలాగే కలర్ కస్టమైజేషన్ కూడా చేసిస్తాను. బల్క్ ఆర్డర్స్ కూడా తీసుకుంటాను ఎట్ రీజనబుల్ ప్రైజెస్. మీకు ఎవరికైనా కావాలంటే నా షార్ట్స్లోనైనా కానీ దేంట్లోనైనా కానీ నా నంబర్ ఉంటుందండి. ఆ నంబర్కి నాకు వాట్సాప్ చేయండి స్క్రీన్ షాట్ తీసి. మీకు ఏవైనా ఇవే డిజైన్స్ అని కాదు, ఏ డిజైన్స్ నచ్చినా కానీ నేను ప్రిపేర్ చేసి ఇస్తానన్నమాట. ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు ఒక్క లైక్ చేయండి. అలాగే మీకు ఏ క్లిప్స్ నచ్చినాయో అవి ఒకసారి కమెంట్ చేయండి నాకు. ఇక్కడ 6 ఉన్నాయి కదా, 6లో మీకు ఏవేవి డిజైన్స్ నచ్చినాయో ఒక్కసారి కమెంట్ చేయండి. 6 ఉన్నాయి ఇక్కడ. 6లో మీకు ఏ డిజైన్ నచ్చిందో కమెంట్ చేసేయండి. ఇంకా మీకు ఏవైనా ఇలాంటి ఏమైనా డిజైన్స్ కావాలి అంటే నాకు కమెంట్ చేస్తే లేకపోతే మెసేజ్ చేస్తే నేను అవి ప్రిపేర్ చేయడానికి ట్రై చేస్తానండి. కంపల్సరీగా ట్రై చేస్తానన్నమాట. మీకు ఎవరికైనా ప్రైస్ డీటెయిల్స్ కావాలంటే నాకు కమెంట్ చేయండి. లైవ్ ఓన్లీ 2 మినిట్స్ ఉంటుంది. ఇంకా 20 ఇప్పటికే 18 మినిట్స్ అయిపోయింది లైవ్ స్టార్ట్ చేసి. ఇంకా ఉన్నాయండి సెంటర్ క్లిప్స్. ఇక్కడ నేను కిడ్స్ కోసం టిక్ టాక్స్ కూడా ప్రిపేర్ చేశాను అనమాట. దీని వీడియో కూడా అప్లోడ్ అయిపోయింది అప్పుడే, షార్ట్ అప్లోడ్ చేశాను అనమాట దీనిది ప్రిపరేషన్ వీడియో కూడా. మీకు ఇవి కూడా కావాలంటే నాకు ఆర్డర్ చేసుకోవచ్చు. మీకు ఏవి కావాలన్నా సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్స్ అయినా కానీ, అలాగే అలిగేటర్ క్లిప్స్ అయినా కానీ, అలాగే hair bands, head bands, U pins, alligator clips, tic tac clips, sari brooches, ఇవి ఏవైనా కానీ నేను హ్యాండ్మేడ్ నేనే ప్రిపేర్ చేసి ఇస్తానండి.
At reasonable prices. Prices కూడా మీకు తక్కువలోనే ఇస్తానన్నమాట. ప్రైజెస్ గురించి ఏం టెన్షన్ వద్దు. ఇది కూడా నేను ఫింగరింగ్ నేను ప్రిపేర్ చేసింది. ఇది కూడా మీకు రీజనబుల్ ప్రైజెస్లో ఇచ్చేస్తాను. నాకు ఒకసారి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో మెసేజ్ చేయండి. వాట్సాప్లో మెసేజ్ చేస్తే నా నంబర్ మీకు షార్ట్స్లో ఉంటుందన్నమాట. షార్ట్స్లో నా నంబర్ ఉంటుంది, ఫోన్ నంబర్. దానికి మెసేజ్ చేసేయండి స్క్రీన్ షాట్ తీసి. ఇది వేసుకుంటే దీనిలోకి ఇలా ఉంటుంది. ఇవంతా హ్యాండ్మేడే అండి, అన్ని క్లిప్స్ హ్యాండ్మేడే. ఇవన్నీ రీజనబుల్ ప్రైజెస్లో ఇచ్చేస్తున్నాను మీకు. Only 50 rupees. Centre clips అన్నీ 50 rupees. Colour customization available, design customization కూడా అవైలబుల్. ఎవరికైనా కావాలంటే నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసేయండి. Thanks for watching అండి. నేను లైవ్ కంప్లీట్ చేసేస్తున్నాను. Thanks for your support. లైవ్లో వచ్చిన వాళ్ళకందరికీ, అలాగే నాకు లైక్ చేసిన వాళ్ళందరికీ thank you అండి. Thanks for watching. Bye.